హాయ్ అండి, welcome back to my channel. ఇక మన వాచ్ టైం అయితేనేమో ఎక్కడ వేసిన గొంగళలాగా అక్కడే ఉంది. ఇక వన్ ఇయర్ లోపు మన శర్వన్ vlogs పెట్టిన బ్యాంక్ ఐడీస్ అవన్నీ ఖాళీగా అయితే ఉన్నాయి, అవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. సో ఎటు దీనికి ఒక రెండు వేలు వాచ్ టైం వచ్చింది, ఇంకో రెండు వేలు కనుక చేస్తే మానిటైజేషన్ అయితే తర్వాత సంగతి తర్వాత. అసలు ఇప్పుడు మానిటైజేషన్ ప్రక్రియ అంతా మారిపోయింది. డ్రైవింగ్ లైసెన్స్ అంట అవన్నీ కావాలంట. అసలే నాకు స్కూటీ లేదు, డ్రైవింగ్ లైసెన్స్ అసలు లేదు, ఎందుకు ఉన్నదాన్ని పోగొట్టుకుందాం అని చెప్పేసి మళ్ళీ అయినా ఈ సీరియల్ ఎప్పుడు అయిపోతుంది అన్నారు అసలు అప్పుడెప్పుడో, అందుకని చెప్పి నేను ఆఫ్ చేశాను. మళ్ళీ ఇదే పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే వాచ్ టైం కోసం మన సబ్స్క్రైబర్స్ అంతా ఈ సబ్స్క్రైబర్సే కాబట్టి ఇక తప్పక మళ్ళీ పెడుతున్నాను. మన సీరియల్ అయితే కంటిన్యూ అవుతుంది. Please like and subscribe. ఇక మను అనే కొత్త క్యారెక్టర్ అయితే వచ్చాడు కదా, ఇక రాజు వచ్చి ఇక వసుధారని అయితే తీసుకువెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా అయితే స్టాప్ చేసేస్తారు. ఇక వీళ్ళందరూ కూర్చొని భోజనాలు అయితే చేస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడు అనుపమ పొరబోయేసరికి మనుకి ఒక్కసారిగా పైకి లేచి చూసుకోవద్దా అసలు అన్నం తినేటప్పుడు మాట్లాడకూడదు కదా అనేసి అంటూ ఉంటే, మహేంద్ర నిన్నెవరో తలుచుకుంటున్నారు మను అనేసి అంటే, నన్ను తలుచుకున్న వాళ్ళు ఇంకెవ్వరు లేరని చెప్పేసి అనుపమ మీద కోపంతో చెప్తూ ఉంటాడు కదా. ఇక దాంతో తినే తినే అన్నం కింద పడేయడంతో అనుపమ వస్తారకైతే డౌట్ అవుతే వస్తూ ఉంటుంది, అసలు వీళ్ళిద్దరికి మధ్య బంధం ఏంటి, ఆ మను అసలు అనుపమ గారికి ఏమవుతాడు అనేసి అన్నట్టుగా అయితే ఆలోచనలు అయితే పడుతుంది. ఇక మహేంద్ర అయితే అనుపమను గమనిస్తూ ఉంటాడనమాట. ఏంటి అనుపమ ఏమైంది, ఎందుకలా తింటలేదు, భోజనం చేయవా ఏంటి అనేసి అంటూ ఉంటే ఇక మను అయితే ఇక అనుపమను అయితే చూస్తూ ఉంటాడనమాట. చాలా బాధగా ఉన్నట్లు అయితే అంటూ అసలు అలా కనిపిస్తూ ఉంటుంది. దాంతో నాకు ఆకలిగా లేదని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోబోతూ ఉంటుంది అనమాట. ఇక వస్తారకైతే డౌట్ అయితే వస్తుంది వీళ్ళిద్దరి మధ్య ఏదో బంధం ఉందనేసి. ఇక వెళ్ళి అనుపమ దగ్గరికి వెళ్ళి ఇక వసుధార అయితే మేడం మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగనా అనేసి అంటూ ఉంటే ఏంటమ్మా అనేసి అనుపమ అయితే అంటూ ఉంటుంది. ఇక ఇలా అనేసరికి మనుకి మీకు మధ్య ఉన్న బంధం ఏంటో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఒక్కసారిగా అనేసరికి అనుపమ షాక్ అయిపోతుంది, నిజమే తెలిసిపోయిందా అనేసి. అది కాదు వసుధార అంటే నాకు తెలుసు మేడం అని చెప్పేసి మీకు రిషి సార్ గుర్తొస్తున్నారు కదా మనుని చూస్తే అని చెప్పేసి డైవర్ట్ అయితే చేస్తుంది. ఇక అమ్మాయి తెలియలేదా అనేసి, అవును వస్తారా, మను కూడా నాకు కన్న కొడుకు లాంటి వాడు, కొడుకు లాగానే అనిపిస్తున్నాడు అని చెప్పేసి అలా అంటే నాకు కూడా అలా అనిపిస్తుంది, రిషి సార్కి మనుకి దగ్గ మధ్య ఇద్దరికి ఏదో బంధం ఉన్నట్లు సేమ్ యాజ్ it is ఇద్దరు ఒకేలాగా అయితే ఉన్నారు చూసారా అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉండంగానే ఇద్దరు కూడా ఇక అక్కడికి మహేంద్ర వచ్చి ఏంటమ్మా మాట్లాడుకుంటున్నారు అనేసి అంటే ఏం లేదు మావయ్య అని చెప్పేసి అంటారనమాట. ఇక మను అయితే ఇక వాళ్ళ అమ్మ మీద కోపంగా ఉంటాడు కదా, ఇక నానమ్మ దగ్గరే పెరుగుతూ ఉన్నాడు కదా చిన్నప్పటి నుంచి, ఇక అనుపమ్మ మీద కోపంగా అయితే ఉంటాడు కదా. ఇక దాంతో వాళ్ళ అమ్మనైతే చెప్పడనమాట. ఇక వసుధార అయితే ఇక వీళ్ళిద్దరికి మామూలుగానే ఇక అంటే అనుపమకి ఇక మహ మనుకి మధ్య రిలేషన్ గురించి కాకుండా ఇక మామూలుగా అయితే కలిసిపోయినట్లు ఉంటుంది. ఇక మహేంద్రకైతే మనుని చూస్తే రిషినే గుర్తొస్తూ ఉంటాడు, ఎందుకంటే సేమ్ రిషి పోలికలు లాగానే అయితే ఉంటాయి అన్నమాట. ఇక నెక్స్ట్ పార్ట్లో అసలు అనుపమకి ఇక మనుకి మధ్య ఉన్న బంధం ఏంటి, అసలు మహేంద్ర కనిపెడతారా లేదా అసలు అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తారని అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ టూ కే ఉందని చెప్పాను కదా, ఇంకో టూ కే వాచ్ అవర్స్ అయితే కావాలి, అందువల్ల అనమాట. లేకపోతే వన్ ఇయర్ అయిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్ పోయి త్రీ మంత్స్ అవుతుంది, ఇంకో త్రీ మంత్స్ ఆగిన తర్వాత ఎటు వన్ ఇయర్ అయింది అనుకోండి, ఆ యాడ్సెన్స్ అయితే పనిచేయదు అనమాట. అందుకని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.